Uh, this is a very special occasion for us. It's uh, fifteen years of Oasis. We are fifteen years young. The reason I say that is because we have a lot of uh, ambition, dreams, and aspirations to go further and provide, you know, services, our scientific services to the uh, population. And our main aim is to give the right treatment to the right person. Accessibility, affordability, backed by science is our motto, and this is what we have been trying to achieve for the last fifteen years. And today especially has been very emotional uh, as well, because you know, we are seeing how our I V F kids have been thriving in their academic careers, in their chosen field of interests. Today we have seen some dancers, we have seen musicians, we have seen people who, uh, you know, go into martial arts, very good academically. So this gives us so much joy to see that, you know, how the kids are thriving in the society and how, uh, you know, we are trying to break the taboo about I V F and the children and how normal they are. Uh, so extremely good. And, uh, you know, I thank the whole organization for having set up something like this, wherein we are able to even convince more people about how I V F children are normal, how, you know, how much the treatments are much more accessible, and we are trying to make it as affordable as possible. And at Oasis, our first and most important thing that we do is we see the patient and do what is right by them. I think, you know, it's not a blanket, everybody needs I V F. That's not how we work. We make sure that we give the right treatment, what is appropriate for them, and then give the best in terms of science and success.
ఆ, నా పేరు మంత్రవాది కృష్ణ చైతన్య అండి. సో ఈరోజు మేము ఓఎస్ఎస్ సంస్థలో చాలా గర్వింపదగ్గ రోజు. అందరికీ ఆ సౌభాగ్యం కలగాలి. ఇది అందరికీ అందు అందుబాటులో తీసుకుని రావాలి అండ్ సరైన మార్గంలో, అంటే సైంటిఫిక్ వే, the best వేలో అందరికీ అందజేయాలన్న ఒక సదుద్దేశంతో డాక్టర్ దుర్గారావు గారు ఆ, లండన్లో చాలా ఏళ్ళు పనిచేశారు. నేను ఆస్ట్రేలియాలో చాలా ఏళ్ళు పనిచేసిన తర్వాత, లేదు, మన వాళ్ళకి మన దేశంలో అత్యుత్తమ వైద్య ఆ, పరికరాలు కావండి, చికిత్సలను అందచేయాలన్న ఉద్దేశంతో రెండు వేల తొమ్మిది సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఈ సంస్థను ఒక చిన్న యూనిట్గా బంజారాహిల్స్లో నెలకొల్పడం జరిగింది. ఈరోజు కేవలం భారతదేశమే కాదు, ఈవెన్ అంతర్జాతీయంగా కూడా మనం చూసుకుంటే ఓఎస్ఎస్ సంస్థకు ఒక మంచి పేరు. మనదైన శైలిలో మేము we have achieved our best. So so లక్షకు పైన మనం కేసెస్ని ట్రీట్ చేయడం అండ్ డెలివరీస్ అవ్వడం అనేది మనం ఆ, చూసామండి. ఆ, అంచెలంచెలుగా ఎదిగి ఎదిగాము. ఈరోజు ఒక పెద్ద సంస్థగా మారాము. Thank you so much for the press, because ఈ రోజుటికి కూడా ఇంకా అవగాహన ఉంది జనాల్లో, కానీ ఇంక ఇది ఇంకా పెరగచ్చు. సో ఇప్పుడు right now what is limiting or what is the need of the hour మనం డిస్కస్ చేసుకుంటే, ఒకటి అవేర్నెస్, ఇంకా అవగాహన అనేది దీని పట్ల పెరగాలి. అపోహలు ఇంకా ఉన్నాయి. పిల్లలు పుట్టట్లేదు అంటే జనాలు ఫస్ట్ డాక్టర్ దగ్గరికి రాకుండా వేరే మెథడ్స్లో వెళ్ళడం, చివరిన టైం అయిపోయిన తర్వాత డాక్టర్స్ దగ్గర వచ్చి మిరకల్స్ని ఎక్స్పెక్ట్ చేయడం. I think మన అందరం కూడా అవగాహన దీంట్లో తీసుకొని రావాల్సింది చాలా అవసరం అండి. సమయం అనేది చాలా ఇంపార్టెంట్. సరైన కాలంలో మనం సరైన ట్రీట్మెంట్ని కనుక అందజేయగలిగితే తప్పకుండా ట్రీట్మెంట్కి ఫలితం దక్కుతుంది. ఐవీఎఫ్ అంటే కేవలం థర్టీ పర్సెంట్ అంటారు, కానీ మనం యంగ్ ఏజ్లో ప్రాబ్లం కనుక నిజంగానే ఉంటే వాళ్ళకి ట్రీట్ చేయడం వల్ల సక్సెస్ అనేది దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం కూడా అవ్వచ్చండి. సో వయసు పెరుగుతున్న కొద్దీ సక్సెస్ అనేది తగ్గుతూ వస్తూ ఉంటుంది.
ఐవీఎఫ్ కూడా ఎక్స్పెన్సివ్ అండ్ చాలా మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో లేవని ఒక.
సో ఒకటి అవేర్నెస్ అయితే, రెంకో రెండోది యాక్సెసిబిలిటీ అండ్ అఫోర్డబిలిటీ. ఈ రెండింటిని కూడా మనం పెంచగలిగితేనే ఈ దేశంలో ఉన్న ఈ అవసరాన్ని మనం తీర్చగలుగుతాం. మీరు అన్నట్టుగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్లకు మరి ఈ ట్రీట్మెంట్స్ వాళ్ళు అఫోర్డ్ చేయగలుగుతారా? సో ఫస్ట్ అందరికీ కూడా ఐవీఎఫ్ చేయాల్సిన అవసరం లేదండి. అందరికీ ఆ అపోహ ఉంది, ఓ నాకు పిల్లలు కావట్లేదు, fertility సెంటర్కి వెళ్తే మూడు లక్షలు పెట్టి టెస్ట్ బేబీ చేస్తారు. అది చాలా బిగ్ మిస్నామర్ అండ్ మిత్ అండి అది. సో వాళ్ళు సకాలంలో వచ్చి, కొంతమందికి పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉంటాయి. సో వాళ్ళు వెయిట్ లాస్ చేయడము, పీసీఓ ఉంటే దాని ట్రీట్మెంట్ ఇస్తే న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఇరవై నుంచి ముప్పై శాతం ఉంటుంది. లైఫ్ స్టైల్ని మార్చుకోవడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, వీటి వల్ల కూడా ఒక థర్టీ పర్సెంట్ వరకు ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. కొన్ని సందర్భాల్లో ఐయుఐ అనే ఒక చిన్న ట్రీట్మెంట్ని చేయడం జరుగుతుంది. అది పెద్దగా ఖర్చుతో కూడుకున్న పని కాదు, ఒక పది పదిహేను వేల్లో అయిపోతుంది ఐయుఐ చికిత్స. సో వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ వర్తిస్తుందో దాన్ని చేసి మనం వెళ్ళడం. కానీ మరీ కాంప్లికేటెడ్ అయిపోయి ఇంకా ఏమీ చేయలేని పరిస్థితిలో చివరి అంశంగా మనం ఈ ఐవీఎఫ్ చికిత్సను అందజేయడం అనేది జరుగుతుందండి. So cost is there, but when it is needed.